హలో అండి, అరటికాయతో ఫ్రై. అరటికాయలు శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసుకొని నీళ్ళలో వేయకూడదు. అరటికాయ ముక్క నీళ్ళలో వేయకపోతే నల్లబడుతుంది. అందుకే కట్ చేసిన వెంటనే కూర రెడీ చేసుకుంటే నల్లబడవు ముక్కలు. పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చిమిర్చి, కరివేపాకు. కొద్దిగా పసుపు వేసుకుంటే అరటికాయ ముక్కలు అడుగంటుకోవు. అరటికాయ కూరకి కొద్దిగా ఆయిల్ ఎక్కువ ఉండాలి. నేనైతే కొద్దిగా ఆయిల్ వేసాను. శుభ్రంగా కలుపుకోవాలి. కలిపేసి మూత పెట్టాలండి. చిన్న మంట మీద మూత పెడుతూ ఇలా వేయించుకుంటే ముక్కకు ముక్క అంటుకోకుండా బాగుంటుంది. అరటికాయ కట్ చేసినప్పుడు ఈ టిప్ మీలో ఎవరికి తెలుసో చెప్పండి. ఆ టిప్ ఏంటో చెప్తాను. కూర సగం మగ్గింది, అదే వేగింది. సాల్ట్ వేసుకున్నా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. చూడండి, ఏ మాత్రం ఆయిల్ తక్కువైనా అలా అంటుకుంటుంది అనమాట. అరటికాయ కూరకి ఆయిల్ ఎక్కువ ఉండాలి. శుభ్రంగా కలుపుకొని చిన్న మంట మీదే మూత పెడుతూ అలాగ వేయించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసాను, కారం, పసుపు ఆయిల్లో వేసాను. అంతేనండి, అరటికాయ కూరకి ఏమీ అవసరం లేదు. సింపుల్గా రెడీ అయ్యే అరటికాయ ఫ్రై అన్నమాట. ఇలా కలుపుతూ చిన్న మంట మీద శుభ్రంగా వేయించుకోవాలి. అరటికాయ కూర టిప్ ఏంటో మీకు చెప్తున్నాను. అరటికాయ కట్ చేసినప్పుడు చేతులు నల్లబడతాయి. ఆ నలుపుదనం తొలగిపోవాలి అనుకుంటే మనం కొద్దిగా బియ్యం కడిగినప్పుడు ఆ నీళ్ళు ఉంటాయి, ఆ నీళ్ళతో చేతులు కడుక్కుంటే నలుపు అనేది పోతుంది. కొత్తిమీర వేసి శుభ్రంగా కలుపుకోవాలి. కూర అయితే దగ్గరికి వచ్చింది, వేగుతుంది. ఇంకొద్దిగా వేగాలి.
అంతేనండి, కూర వేగుతుంది. లాస్ట్లో ఒక్క స్పూను నిమ్మరసం వేసుకోవాలి. పొయ్యి ఆఫ్ చేసిన తర్వాత వేడి తగ్గుతుంది కదా, వేడి తగ్గిన తర్వాత వేగింది, ఇంకొద్దిగా వేగాలి. ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఒక్క స్పూను నిమ్మరసం అలా వేసుకొని కలుపుకుంటే పొయ్యి అయితే ఆఫ్ చేస్తాను. అంతేనండి, సింపుల్గా రెడీ అయ్యే అరటికాయ ఫ్రై. మీలో ఎవరికి ఈ కూర నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరెవరికి నచ్చిందో కామెంట్లో చెప్పండి. అంతే, అరటికాయ ఫ్రై సింపుల్గా ఉండే అరటికాయ ఫ్రై రెడీ అయింది. పల్చని రసం పెట్టాను ఈరోజు. రసంతో వేడి వేడి అన్నము అరటికాయ పోపు అదే ఫ్రై చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. అరటికాయ ఫ్రై రెడీ అయింది. అంతే.